కనిపించిన కనిపించిన ఈడి ముందు వచ్చేస్తాడు తెలుసా?
అంటే మరి అంత
ఎరా
మా ఇంటి
నాకు ఇదేం అంతలేదు రివీల్ చేయడం.
ఏమన్నా ఆన్ రివీల్ చేయడమా?
ఆనందం నచ్చలేదురా.
అసలు
ఆనందం లేదు. ఎంత ప్లాన్ చేస్తాను నువ్వు ఏంటి?
నువ్వు చేసి ఐబుల్లో తీసేస్తారంటే అలా మురుగు దీని మీద
చెప్పరా సాయి.
పేటెంట్ రైట్స్
ఇదిగా కావాలంటే ఈరోజు టిఫిన్ మానేస్తాడు. బోర్డు కూడా మంచిగా
ఇదిగో.
అంటే భోజనం చేస్తున్నాడు అసలు.
తినేసే ప్లాన్లో కూడా ఉన్నారా? మొగ్గ మధ్యాహ్నం తినేస్తాం. జాగ్రత్త, టైం 11.
ఒరే కనీసం ఏదో ఒకటి కొన్ని బొబ్బస్కి ముక్కన్నా తిందాం.
ఆకలితో చంపేకరా బాబు వచ్చిన వాడికి.
వెళ్ళరా బాబు, చల్లగా లేట్ చేస్తారు. ఇప్పుడు 11ంటికి 2 గంటలు జర్నీ.
పొద్దున్నే 8ంటికల్లా ఫ్లైఓవర్ ఎక్కేస్తానన్న పనుడే పనుడు ఆ మూల కూర్చొని చూడు చీకట్లో కనిపిస్తలేదు.
ఆడ పెద్ద బుక్కాడు ముందు చెప్పినాడు.
లేట్ అయ్యా.
ఎవడా సురేష్ నాయా?
సురేష్ గడు
పక్కన నాకన్నా డామినేట్ చేసి కూడా ఉంటే నేను ఎక్కడ ఉండదంటారా?
అవును, తెల్ల షర్ట్ వేసుకున్నాడు ఉన్నాడేమో, తెల్లగా కానేస్తున్నాడు.
సత్య
వైట్ షర్ట్ వేసిన వాళ్ళంతా మధ్యలో పడమే ఇద్దరం.
సడన్గా చెప్పకుండా హైవే మీద చెప్పాలి.
ఇప్పుడు ఇంకా చాలా దూరం ఉంది కదా ఇప్పుడు, ఎందుకని
అరే మాయా, నేను లొకేషన్ చెప్పేస్తాను లేదు, సగం దూరం దాకా.
సగం దూరం అరే స్ట్రైట్ సగం దూరం.
సడన్గా చెప్తే మేము చెప్పలేను.
ఏం అమలం దాకా?
రే నువ్వు ఆడ ఎక్కడ కటింగ్ పోయాలో 1 కిలోమీటర్ ముందు చెప్పడానికి చాలు.
ఈ స్వీట్ మొక్కలు
సెల్ జోబు రేట్ అనుకుంటున్నా. అరే రేపు టీవీ కొన్నది కదా,
అలాగే.
డౌన్ పేమెంట్ కట్టి,
ఎంత ఏంటి? ఏ
డౌన్ పేమెంట్ కట్టి 43 ఇంచెస్ అనుకుంటున్నాం.
43 యూవీ తీసుకోమా, బాగుంటుంది.
ఏంది
యూవీ కంపెనీ బాగుంటుంది.
ఈడు ఎప్పుడు ఏసీ తీసాడు, వాసాలు అట్టేసుకున్నారా వాన మొత్తం.
ఎవరికిడా?
మరి ఏంటి ఏసీ తీసి కానీ శ్రావణ ఏడుస్తారు వీడు. నేను కూడా చాలా ఫీల్ అవ్వలేదురా, వీడు ఎక్కువ ఫీల్ అయిపోతాడు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఏదో కదా ఎప్పుడు చూసినా నేను కూడా ఏమన్నా చూసి ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
అసలు ఎండ కాస్తుంది అక్కడ మొత్తం.
కెమెరా వచ్చేసరికి మీరు సైలెంట్ అయిపోతున్నారా?
అవన్నీ
సైలెంట్ అయిపోయాడు కెమెరా తీస్తున్నాం.
కాదురా, నేను ఆగి ఆగి
న్యాచురల్ గా వస్తాయండి. సైలెంట్ అయిపోతాడు ఎవరికైనా.
మాట్లాడుతున్నారు కదా అని చెప్పి కెమెరా పెడితే కెమెరా చూసి సైలెంట్ అయిపోతున్నారు.
సరే ఏం చేయాలంటే కంటిన్యూ వదిలే.
అదే
కంటిన్యూ వెళ్ళేది అయిపోద్ది ఫ్లాష్ మ్యాన్.
ఎక్కువసేపు ఆగదు.
రా స్వీటీ, బయట తెచ్చానండి. ఇప్పుడు క్లాప్స్ ఎందుకు? ఎందుకు?
పాపం ప్రసాద్ కూడా ఒకటే కామెడీ చేస్తాడు కానీ ఆడు పడతలేదు దీంట్లో.
ఎవరు ఆ చెప్పండి కవర్ చేయండి.
అదే
అటు అడ్డానికి పాపం అటు స్టీరింగ్ అడ్డు వస్తుందిరా.
ఇటు సైడ్ వచ్చారు నెక్స్ట్ సురేష్ గారు అటు సైడ్
నాకు కాదు చెప్తున్నా ఇప్పుడు చెప్ప.
ఎక్కువ చేరమంటారు.
చాలా పనులు ఉంది.
రావడం చేస్తున్నారు బాబా. ఆడ అసలు కాబట్టి డాన్సర్.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా, అది ఎంత కష్టమైనా. ఆశయాల పీఠం నువ్వు అందుకున్న నాడు నిండుగా మురిసేనురా మీ అమ్మ ఎక్కడున్నా. చేయూతే ఇస్తుంటే ఓ స్నేహ బంధం చరితల్లే మారాలి నువ్వెళ్ళు మార్గం నీ ప్రతిభే చూపించే ఆ రోజుకో.
మన ఇద్దరం మంచి డాన్సర్ కోసం వెతుకుతున్నాం కదా, కరెక్ట్ అయిన వాడు దొరికాడమ్మా. చాలా బాగా చేస్తున్నాడమ్మా. Gemini TV dance baby dance లో నా సాంగ్ కి నాలాగే చేస్తున్నాడమ్మా.
అమ్మ మాట కోసం ఈ చెరువులే తవ్వగా ఆ కాలం.
టోల్ గేట్లు ఏమైనా ఉన్నాయా?
ఉంటే కట్టాల్సిందే.
ఉండదు ఉండదు మనకండి.
నీకు తెలియదురా, ఎందుకురా, ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
అంత దూరం
తగలదు మనకి.
ఎవడో ఒకడు స్కిప్ అయిపోతున్నాడు.
పర్లేదు.
అయ్యో అసలు పడట్లేదు మరి ఆ మాట వస్తే.
సాగి.
మరి డ్రైవింగ్ పడుతున్నాడు రాడు.
ఆడి పడితే మనం పడిపోద్ది ఇప్పుడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా. డెఫినెట్ గా నేను
ఆడి మొఖం మీద
కాకినాడ పెద్ద హాస్పిటల్.
ఫ్యూచర్ ఉంది.
సగం లోపలికి వచ్చి బయట చూడారు, లోపలికి లేడు, బయటికి లేడు, ఫ్యామిలీతో మళ్ళీ. ఆడి భయపడి
పంచాయతీ.
ఎవరా ప్లాస్మేట్? ఎవరా ప్లాస్మేట్ రా? ఏ స్పీడ్?
ఇది ఎనభై ఉన్నట్టుందా?
నేను అప్పటికి చెప్పాను, ఎక్కడికి వెళ్తున్నావా ఎక్కడికి వెళ్తున్నావా అని. ఈ డొలక మీద ఇందులో ఏం లేదు, ఏం లేదు, డల్లా. ఏం లేదు, డల్లా డల్లా.
గోల్డ్ కలర్ చూపెట్టాడు, దీనికన్నా వరస్ట్ ఉంది అది.
ఈ బాబు నిసార్ అనుకుంటే గుస్సా చేసాడు.
అది ఇసరికి ఇసరికి వేసుకెళ్ళి ఉంటాడు.
ఈ సుజుకి సమ్మరే. నాన్నగారి బండి బెటర్ నిన్ను
స్కూల్కి వెళ్ళిపో.
ఒకసారి మ్యాప్ చూడండి అమ్మా.
ఏ, పర్లేదు మన.
లాస్ట్ టైం ఈడు చెప్పిన రూటే కదరా, 8 కిలోమీటర్లు
నేను చెప్పలేదు, నేను చెప్పింది కదా మామ.
వీడు చెప్పింది పాపం బాగా.
నేను చెప్పలేదు, నేను అటువే చెప్పాను.
అని మేము ఏమనట్లే, నువ్వే వేసుకుంటున్నావు అటు తిరిగి.
ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెట్టింది అడిగి, మెసేజ్ చాట్ చేశాడు బాగానే. కొద్ది రోజులు ఎక్కడ చూస్తే కొవ్వూరు అమ్మాయిది. ఎవడో ఈ అమ్మగాడు.
ఎవడు ఈ అందగాడు?
ఈ అందగాడు.
ప్రసాద్ గారు అంటే ఆన్ చేయబెట్టి మళ్ళీ మళ్ళీ తేడా కూడా.
మెసేజ్ చేసింది, చెప్పింది మెసేజ్ చేసి ఎరా ఫోన్ చేసింది కలుద్దామని. ఆ వాయిస్ విని నన్ను తీసుకుని ఈయన తీసుకుని ముగ్గురిని తీసుకుని వేరే బండి వేసుకుని వెళ్ళిపోయాం.
ఫ్లాట్ అయ్యాడు. ఏడు ముగ్గురు వెళ్ళిపోదామే.
చెప్పింది ముగ్గురు వెళ్ళాం. ఆడు కలిపితే ఏం చేశారు?
అన్నారు పరిచయం పెంచుకుందాం అన్నారు. లేక
ఏం చేసా? అమ్మాయి అక్కడ ఎక్కడో బేకరీ దగ్గర ఉంది.
మరి లాగ్ చెప్తున్నాడు తెలుసా?
చెప్పింది మేము ఎక్కడ ఉన్నాం ఎరా.
పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను.
మాస్క్ తీసి ఓ మామూలు మాస్క్ తీసింది. ఎక్కడ ఉన్నావు అని అడిగి తిరిగిందిరా. ఎలా చెప్తారు ఎందుకు ట్రాన్స్జెండర్ రా.
కట్టేద్దాంలే కట్టేద్దాంలే అన్నారు వీళ్ళు.
తిప్పరా తిప్పరా బండి తిప్పరా అని చెప్పి ఒకటే బండి అలా వాళ్ళు
అసలు ఆగితే కొట్టరు అక్కడ అసలు ఉండదు. ఆగలేదు.
పిలిచేస్తుంది ఫోన్ చేసి, వెళ్ళిపోతామంటే వస్తాను కదా వెళ్ళిపోతా.
ఫోన్ చేస్తున్నాడు. నేను చెప్పలేదు దానికి, నేను వచ్చానని దగ్గరికి కూడా.
ఏదో ఒకటి చేసేది అది నిన్ను తెంగేస్తుంది రివర్స్ అది.
కళ్ళ.
వీడికి ఇష్టం లేకపోతే ఏమైపోతుంది వీడికి.
కలవ కలవ
ఏ నేను పల్లెటూరు రే మీది మీరు ఓన్లీ మనం
కలవ కలవ.
ఆఫర్ ఇచ్చినట్టుందిరా.
ఒకసారి కదా
లేట్లేదంటే
ఏ ఏదైతేనే తట్టేద్దాం.
ఒక్కసారి.
ఒకసారి డాన్స్ చేయరా.
విషయానికి వస్తే ఆనంద్ గడ బాగా
ఆనందం.
ఆడు తిరిగి తిరిగి ఆడు తిరిగి వెళ్తారండి మీరే.
బాగా నచ్చింది, అది నచ్చలేదు.
ఆడు అనుకుంటాడు ఆ ఒక్క రోజు ఆ బూతి పట్టుకుని
చెక్క చెక్కలే చెక్క చెక్కలే.
నేను పట్టించి అది స్టోర్ ఓపెన్ ఇచ్చారే మీకు డ్యాన్స్ చేస్తాడు అనుకున్నా.
ఏమన్నా అడుగుతారా?
ఏ పోనీచ్చే, ఇదే ఇదే దారి, ఇదే కదా, ఇదే దారి.
ఎవరినైనా అడుగుతాం, పొలాల్లో చూపించేస్తుంది.
ఏ కాదు, ఇదే దారి.
మైక్ మైక్ అయిపోయింది, గ్యాస్ అయిపోయింది. ప్రసాద్ గారు ఏదో చేస్తున్నాడు అమ్మా.
ప్లాన్ వేస్తున్నారా?
కనిపించట్లేదు, యూట్యూబ్ లోకి వెళ్తుంది ఇది.
ఒక 5 నిమిషాలు వెళ్తే ఈ లాగడం ఇటు తోలేస్తే ప్లాన్ చేయడా?
ఈ వీడియో యూట్యూబ్ లోకి వెళ్తుందమ్మా. స్టార్ట్ చేస్తారు.
లేదు లేదు, ఏదో చేస్తున్నాడు ప్రసాద్ గారు.
వీడియోలు చూస్తున్నారా?
ఫేస్బుక్ చూద్దాం.
ఫేస్బుక్ లో వీడియోలు వస్తున్నాయి ఈ మధ్యన.
ఇటు ఫేస్బుక్ మాత్రం వదులుతలేదు. అరే అప్పట్లో ఫేస్బుక్
ఆ ఫేస్బుక్ రా బాబు, వీడు ఒక్కడే వాడుతున్నాడు నా ఫ్రెండ్స్ లిస్ట్ నువ్వు ఒక్కడే రా బాబు.
అదే అంటున్నా, అందరూ ఇన్స్టాగ్రామ్ షిఫ్ట్ అయిపోయి ఛానల్ అలా అయిపోయింది.
ఫేస్బుక్ లేదు నాకు.
నాకు ఉంటే అప్పుడప్పుడు, నాకు అప్పుడప్పుడు పాత అకౌంట్లు కనబడుతూ ఉంటాయి.
హలో, ఫోన్ చేసా. హలో, అడు ఫోన్ చేసా.
అది
ఏ ఏ, ఏ,
ఏదో చేసాడు.
దొరికావు.
దొరికాడమ్మా, దొరికాడు ప్రసాద్ గాడే దొరికాడు.
నేను ఎప్పుడు చేశాను? ఇది టాయిలెట్.
చిన్నింటి చేసి ఉంటాడు, చిన్నిల్లు చేసి ఉంటది, పెద్ద చేస్తాడు వీడు.
పెద్ద పోటుకెళ్ళి వెళ్ళాడు, ఎరుపుగ్గాడు. దారి ఇవ్వకండి అడిగి ప్లీజ్ రా రే. ఇవ్వద్దు ఇవ్వద్దు ఇవ్వద్దురా నా కొడుకు.
లేటెస్ట్ కారు కదా.
ఇచ్చేస్తారు.
చూడు అసలు అంత బుద్ధి ఉందా ఇది? ఎరుపుగ్గులు అమ్మ ఉన్నా ఇక్కడ.
నేనైతే కాదురా.
నేను కూడా
నేను కూడా
నన్ను కొంచెం బాగా చేయకండి సారీ గారు.
అరే ఇవ్వకండి రా రే, దారి ఇవ్వకండి. ముగ్గురు వెనక్కి రా.
కూల్ రాకీ.
వ్యాగనారు వెళ్ళారా తొక్కర బస్సు నా కొడుకు వేసారా.
ట్రాఫిక్ అప్పుడే వెళ్ళలేదు సరే వెళ్దామా?
వెళ్ళిపోదు.
ఎంత దూరం వెళ్ళాలి?
సేమ్ మళ్ళీ రావులపాలెం ఆర్చికి వెళ్ళాం. ఆర్చికి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ 10 కిలోమీటర్లు ఎదురు వెళ్ళాలి. ఎదురుకి వెళ్తే ఈ
చాలా ఇదో గంట పడద్దు మా ఈజీగా.
పరిగెట్ల పోతాం ఎందుకురా నీకు?
ఎందుకంటే నీకు మళ్ళీ ఎక్స్ట్రా
కాదు పరిగెట్టరా అంటే
నడిపిస్తే మొగ్గలు.
మొన్న అనిపించే అంట.
మరి ఎక్కడ మళ్ళీ
ఇది అప్పటికి చెప్పిన ఏదో నేనున్నా కదా నాయనమ్మా అందుకే దిగేసి
ట్రాఫిక్ ఇంకా చాలా ఉందిరా, ట్రాఫిక్ చాలా ఉంది.
అటే వెళ్ళడం లేదు అలాగా. ఇదే ఈ రైటేనా?
ఆ గ్లాస్ దంచరా సురేష్, ఆ గ్లాస్ దంచరా.
అటే నుంచి వద్దాం అలా.
రా అటు నుంచి వద్దాం లేరా.
లోపలికి వెళ్ళడం లేదురా.
రా.
రే చి చి చి. ముందే వెనక ఆలోచించకుండా వస్తే ఎలాగ ఉంటారు.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
సరే పెద్ద పోతుంది. తిందామని చెప్పి ఆగి రేకులు వేసి ఉన్నాయి.
ఇంట్లో తెలియకుండా బాయ్
సంక్రాంతికి బిర్యానీలు తినకూడదేమో అసలు.
ఈసారి కాడిచేద్దారా.
వీడియో తీసారా సాయి కుమార్? తింటావా నాన్ వెజ్? తింటావా తినవా? వెజ్జరా?
వెజ్ కదా.
వెజ్ తినేద్దాం వద్దు.
A few moments later.
అన్ని బిర్యానీ చెప్పారే.
ఏం చెప్పండి చెప్పండి.
Veg veg. యాక్చువల్గా ఏం జరిగిందంటే మన రాజమండ్రి నుంచి జగ్గన్న తోటకి ప్రభల తీర్థాల కోసం అని చెప్పని వచ్చాం. సో చూసుకున్నప్పుడు అయితే 15, 16 ఆ డేట్లో ఇక్కడ తీర్థం జరుగుద్దని చెప్పారు. అలా అన్నారని చెప్పని 15వ తారీఖున కారు తీసుకొని మేమంతా బయలుదేరి వచ్చేసాం. ఇక్కడ తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఈ రోజు రాలని, రేపు జరుగుద్ది అని అంటున్నారు తీర్థం. చూడాలి ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏంటన్నది ఇంకా మేమేం అనుకోలేదు.
చూసేద్దాం.
ఎవడ యూట్యూబ్ లో చెప్తాను, దీంట్లో చూస్తే తేడా ఏం లేదు ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. ఆవిడ వచ్చింది ఫ్రెండ్స్, వీళ్ళు కాలేజ్ చూసి వచ్చుకోండి. అలాగే ఫ్రెండ్స్. 1500 డీజిల్ కారు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. కొత్త పక్క ఫ్రెండ్స్, దాంట్లో ఏసీ కూడా పని చేస్తలేదు ఫ్రెండ్స్.
చెప్పండి అబ్బాయి, ఏం చేద్దాం?
1400.
బాగా ఎలాగా పండగలు
ఆత్రేయపురం
చిలకలూరుపేట వెళ్దాం ఇక్కడి నుంచి.
ఎక్కడ
చిలకలూరుపేట
చిలకల పిచ్చి బాగా పట్టేసుకుంది.
సరదాగా ఉందా చూస్తున్నారు ఏదో.
గైస్, ఆత్రేయపురం గైస్. అంటే ఏ టైప్ నుంచి ఏ టైప్ నుంచి ఏ టైప్?
ఆత్రేయపురంలో స్ట్రైట్ రావులపాలెం ఇంకా ఎగ్జాక్ట్లీ
సో ఇప్పుడు ఆత్రేయపురానికి బయలుదేరాం అనమాట.
ఇంకా ఇన్స్టాగ్రామ్ లో చూసుకోవడమే ప్రపంచం తీసుకోవాలి. ఇగో ఇన్స్టాగ్రామ్
కాదు నిలవేస్తాను ఏదో.
చిన్న డెసర్ట్ బాబు, మంచి డెసర్ట్ బాబు.
నా ఫోన్ మాట్లాడుకోవాలి.
అరే ముందు డబ్బులు నేను చెప్తాను అందరూ.
ఇది ఎంతమంది తీసుకొచ్చారు డబ్బులు?
పైసా నయ్యి బతుకు సత్తా
ఏంటి అవసరం అయితే మా సురేష్ గారు ఒకడే వేసుకుంటాడు.
బతుకు జట్కా బండి
ఏంటి
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నీ దాంట్లో రికార్డింగ్ ఉంటే ఇడికి వినిపించరా.
లేదురా, అలాంటివి చేయడం మానేసాను ఈ మధ్యన.
రబలా పెట్టారా?
ఓన్లీ కనీసం ఒక ప్రాబ్లం చూసాం.
ఇక్కడ కూడా ఉంది ఒకటి.
ఉందా?
దాటేసాం, గుడి దగ్గర పెట్టేది. అంటే రేపు జాయిన్ అవుతా అనుకుంటారు మధ్య మధ్యలో.
అదే తీసుకురావడం గట్రా చేస్తాను అనుకుంటా.
ఆవిడ మాట వస్తామా లేదంటే అదేమా తెలియదు.
నేను అదే అన్నాను, ఒక కిలోమీటర్ కదా వెళ్ళి చూసి వస్తాం ఎవరికని చెప్పి.
అదే ఇద్దరు ముగ్గురు చెప్పారు కదరా.
కొంచెం ఎలక్ట్రిక్ ఇంకా
వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ ఊరు వాళ్ళకి తెలియకపోతే
లేదురా, రోడ్డు అంత ఖాళీగా ఉన్నా లేదురా, ఆ రోడ్డు అంత ఖాళీగా ఉందంటే అర్థం చేసుకో.
పర్లేదు, నమ్మచ్చు. ఆ కుర్రాడు కూడా వచ్చి చెప్పాడు దగ్గరికి వచ్చి.
అంతమంది మరి వాళ్ళకి అబద్ధాలు చెప్పాల్సిన పని ఏముంది? ఆ రోడ్డు అంత ఖాళీగా ఉన్నప్పుడే
మన శత్రువులు ఏంటి వాళ్ళకి.
అక్కడ అలా అంటే అందుబాటులో బాబు.
అంటే ఈ కారు వల్ల
లేదురా.
అంతా కలిసి చెక్కలు కొనుక్కున్నాం.
ఈరోజు ఇందాక ఇంకా టైం ఉంది.
ఇటు బయట
ఇంకా రెడీ చేస్తున్నారు.
ఇక్కడ అనేది వాడికి వెళ్తాయి.
సో 16వ తారీఖున తీర్థం చూడలేకపోతున్నాం అనే బాధతో మళ్ళీ సంవత్సరం వెయిట్ చేయాలన్న బెంగతో తిరిగి వస్తున్న మాకు జగ్గన్న తోటకి 8 కిలోమీటర్ల దూరంలో ప్రభలలు సిద్ధం చేస్తూ కనిపించారు. ఈ ఊర్లో నైట్కి మందుగుండి సామాన్లు కాల్చడం, రికార్డింగ్ డ్యాన్సులు వంటి కొన్ని ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసుకొని రేపు అంటే 16 కనుమ రోజు జగ్గన్న తోటకి ప్రభలలు తీసుకువెళ్తారంట. నైట్కి అక్కడే ఉండిపోదాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. కనీసం నెక్స్ట్ ఇయర్ అన్నా కరెక్ట్ టైంకి వచ్చి చూడాలని మనసులో అనుకుని కనిపించిన రుద్రులకు నమస్కరించుకొని వెనక్కి బయలుదేరాం.
Hi friends, bye friends, తీర్థం అయిపోయింది ఫ్రెండ్స్. రెండు మూడు రోజులు తీసుకున్నాం మేము తీర్థకి. Bye friends.
Suresh.
మీ మామ వచ్చినారా?
మొఖం చూపించి.
నీకు ఇదే కాదు, ఇంటికి జరగాల్సిందే.
కన్నుల భాషలు తెలియవులే, కన్నుల మనసులు ఎరుగవులే, ఒకవైపు చూసి మరువైపు దాచగా అద్దాల మనసు కాదులే, చైతులు సంక్రాంతి ఉయ్యలేవులే.
నల్లనెక్కల్లో
బయట పడలేక గుండెల్లోనే తడిసా తడిసన కాటకే నీ కొమ్మల్లో
పతకం.
నాకు బంగు నే చెతకు పాకింగ్ నా ఫేటే నల్ల రంగు నీ కొమ్మల్లో పతంగు, నీ కొమ్మల్లో పతంగు పంగు పంగు పంగు.
అది కావాలనుకుంటే
చూడు.
మా ఫ్రెండ్ అండి, 100 తెచ్చాడండి, 600 తెప్పాడండి.
Don't leave this fellow. Give him to the cop.
Just Mishra.
ఆనందంగా
సాయి బాయ్ చెప్పు.
అసలు నల్లబంగారం.